వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి వెళ్ళకపోతే తనను అనర్హుడిగా ప్రకటించే అవకాశం ఉంది అనే చర్చ దాదాపు 3-4 నెలలు, 5-6 నెలల నుంచి జరుగుతూ ఉంది. మధ్యలో మరొక వైపు వైసీపీని వ్యతిరేకించే జనసేన, టీడీపీ సోషల్ మీడియా వీళ్ళు అయితే వాళ్ళకు వచ్చిన 11 కూడా రానియద్దు, పులివెందుల ఎమ్మెల్యే అనే హోదా అధికం లేకుండా చేయాలని రకరకాలుగా వాళ్ళు ఏదో పోస్టులు కమెంట్లు పెట్టుకుంటూ ఉన్నారు. ఈ క్రమంలో మళ్ళీ నిన్నటి నుంచి ఈవెన్ రాత్రి Telugu Desam party media, Telugu Desam party TV channel డిబేట్లు కూడా రాజాగ్రహం అట ఎమ్మెల్యేగా జగన్ అనర్హుడు అని. అంటే కొత్తగా ఎన్నికైన శాసనసభ్యులకు ట్రైనింగ్ క్లాసులు కండక్ట్ చేయడం కోసం అని చెప్పి 7 అవగాహన తరగతులు లాంటివి కండక్ట్ చేస్తూ ఉన్నారు. లోక్సభ స్పీకర్ ఓం బిర్లా గారిని పిలవడం కోసం డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణంరాజు గారు ఢిల్లీ వెళ్ళారు. అక్కడ ఆయన మీడియాతో ముచ్చటిస్తూ వరుసగా 60 రోజులు కనుక జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి రాకపోతే బై డిఫాల్ట్గా ఆయన ఎమ్మెల్యేగా అనర్హుడవుతారు అని చెప్పి రాజుగారు ప్రకటించడం, ఏదైనా కనుక ఆయన సహేతుక కారణాలతో నాకు సెలవు కావాలని చెప్పి అడగవచ్చు, ఆ కారణాలు సహేతుకమైతే సెలవు మంజూరు చేస్తే ఓకే, లేకపోతే ఎమ్మెల్యేగా అనర్హుడవుతాడు అని చెప్పి అన్నారు. దాని మీద మళ్ళీ తెలుగుదేశం టీవీ ఛానళ్ళు, పత్రికలు పులివెందుల నుండి జగన్ ఎమ్మెల్యేగా అనర్హుడు, త్వరలో ఉప ఎన్నిక రాబోతోంది, జగన్ కాదు కదా మిగిలిన వైసీపీ ఎమ్మెల్యేలందరూ రాకపోతే ఆ 11 చోట్ల కూడా ఉప ఎన్నిక జరుగుతుంది. నిన్ననే కేటీఆర్ గారు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ తెలంగాణలో వాళ్ళ పార్టీ మారిన వాళ్ళ ఎమ్మెల్యేలు అనర్హులుగా ప్రకటించబడతారు, సో అక్కడ ఉప ఎన్నిక వస్తుంది అంటున్నారు. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో ఒకేసారి ఉప ఎన్నికలు వస్తాయి. ఈ విధంగా అద్దాల మేడల మీద మళ్ళీ ఓ 10 అద్దాల మేడలు కట్టుకుంటూ అయితే వస్తూ ఉన్నారు. మరి జగన్మోహన్ రెడ్డి గారిని అనర్హుడిగా ప్రకటించాలి అని, వైసీపీ ఎమ్మెల్యేలని ఏమైనా అనర్హులుగా ప్రకటించాలి అని ఏమైనా వీళ్ళు ఏమైనా కనుక ఆ ప్లాన్లు ఏమైనా వేస్తున్నారు, వేసి అమలు చేసుకునే న్యాయస్థానాలు కూడా ఏం చేయలేము. స్పీకర్దే నిర్ణయం అంటారు వాళ్ళు. వాళ్ళు నిర్ణయం తీసుకోవాలంటే ఇంకో పుష్కరకాలం పడుతుంది. న్యాయస్థానాలు నిర్ణయాలు తీసుకోవడం పుష్కరకాలం పడుతుంది. అధికారంలో ఉన్న పార్టీలకు వ్యతిరేకంగా న్యాయస్థానాలు ఎప్పుడుగానే పెద్ద కఠిన నిర్ణయాలు వాళ్ళు తీసుకోరు. ఎందుకంటే వీళ్ళుగానే ఈ మధ్య వాళ్ళు కానీ బాగా ఎడ్జ్ తీసుకుంటూ ఉన్నట్లు అనిపిస్తూ ఉంది. దేశంలో చర్చ కూడా జరుగుతుంది. స్పీకర్ ఏ నిర్ణయం తీసుకున్నా న్యాయస్థానాల విచారణ వాయిదాలకే పుష్కరకాలం పడుతుంది నిర్ణయాల సంగతి తర్వాత. కానీ మరి ఆ విధంగా జగన్మోహన్ రెడ్డి గారి మీద ఏమైనా అనర్హుడిగా ప్రకటించాలని ఏమైనా కనుక ఆ ప్లాన్లు ఏమైనా జరుగుతూ ఉన్నాయా చెప్పలేము.
ఆయన అసెంబ్లీకి వెళ్ళకపోవడం అంటే ఇప్పుడు ఆయన వెళ్ళి ఒకసారి రిజిస్టర్లో సంతకం పెట్టొస్తారు, అసెంబ్లీకి పోరు, అసెంబ్లీకి హాజరైనట్లే ఉంటుంది కదా, అసెంబ్లీకి హాజరైనట్లే ఉంటుంది కదా. మరి వీళ్ళెందుకు అనర్హుడు, ఉప ఎన్నిక వస్తుంది అని చెప్పి ఇంత అత్యుత్సాహం ప్రదర్శిస్తున్నారు? ఈ అత్యుత్సాహం వెనక వీళ్ళకున్నటువంటి ప్లాన్లు ఏంటో చూద్దాం. ఇప్పుడు ఈ బడ్జెట్ సమావేశాలు జరుగుతాయి కదా, వైసీపీ స్టాండ్ ఏంటో, జగన్ స్టాండ్ ఏంటో చూసిన తర్వాత, మరి అధికార పార్టీ వాళ్ళ ప్లాన్ ఏంటో చూసిన తర్వాత చూద్దాం ఎటు వెళ్తారు.